రోజురోజుకి సమాజం ఎంత నీచంగా దిగజారుతుందో చూస్తూనే ఉన్నాం. పెళ్లి కాని వాళ్లే కాదు, పెళ్ళైన వాళ్ళు కూడా ఇతరులతో శారీరక సంబంధాలు పెట్టుకుంటూ బాగా బరితెగిస్తున్నారు. ఇక తమ బంధాలకి అడ్డుగా వస్తున్నారని ఇంట్లో వాళ్ళనే లేకుండా చేస్తున్నారు. అసలు పెళ్లి తర్వాత మరో వ్యక్తి మీద కోరికలు ఎలా పుడతాయో తెలియదు, కానీ ఆ కామంతో కళ్ళు మూసుకుపోయి సొంత వ్యక్తులను కూడా చూడకుండా హత్యలు చేస్తున్నారు. ఇక తాజాగా జరిగిన ఈ సంఘటన గురించి వింటే మీరు చీదరించుకోకుండా ఉండలేరు. ఏకంగా తల్లి కూతురు ఒకే వ్యక్తితో సంబంధం పెట్టుకుని మరి చివరికి తమ ఇంటి పెద్దనే చంపేశారు. ఇది చాలా దారుణం అని చెప్పాలి. ఇంతకీ ఈ సంఘటన ఎక్కడ జరిగింది, ఏం జరిగిందనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బీహార్లోని బగల్పూర్లో కైలుదాస్, సరితాదేవి అనే దంపతులు నివసిస్తూ ఉండేవారు. వీరికి చాలా ఏళ్ల కిందటే పెళ్లి జరగ్గా ఈ దంపతులకి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు ఉన్నారు. పెద్ద కొడుకు దయానంద్ చాలా పెద్దవాడు కావడంతో అతడు బంకా జిల్లాలో రాజ్యంలోనే నివాసముంటూ అక్కడే క్లీనర్గా పనిచేస్తున్నాడు. రెండో కూతురు జాలి, మూడో కొడుకు దేవానందన్. ఇక కైలుదాస్ బగల్పూర్లోనే ఒక చిన్న హోటల్, కిరాణా షాప్ పెట్టుకుని చిన్నపాటి వ్యాపారం చేస్తూ ఉండేవాడు. ఇక అప్పుడప్పుడు అతని భార్య సరితాదేవి, కూతురు జాలి కూడా తమ షాప్కి వెళ్తూ ఉండేవారు. ఇక ఆ సమయంలో తమ షాప్ అలాగే హోటల్కి అక్కడే పక్కనే ఉన్న పాల్వా గ్రామానికి చెందిన దినేష్ యాదవ్ పదే పదే వస్తూ ఉండేవాడు. ఇక అతను చూడటానికి బాగుండడంతో పాటు కుర్ర వయసులో ఉండడంతో అతని మీద జాలి మనసు పారేసుకుంది. అతన్ని ఇంటికి పిలిపించుకొని తన కోరికలు తీర్చుకుంటూ ఉండేది. అయితే ఈ విషయం తెలిసిన తల్లి సరితాదేవి కూతుర్ని నిలదీయకుండా ఆమె కూడా దినేష్ యాదవ్తో సంబంధం పెట్టుకోవాలని అనుకుంది. ఇక వయసులో ఉన్న జాలి, మరోపక్క భర్త మీద మోసు తీరిపోయిన సరితాదేవి కూడా తనతో సంబంధం కోరుకుంటున్నారని తెలిసి అతడు కూడా తల్లికి కమిట్ అయ్యాడు. అలా దినేష్ యాదవ్తో తల్లికి ఉన్న సంబంధం గురించి కూతురికి, అలాగే కూతురు బంధం గురించి తల్లికి తెలుసు. దీంతో తల్లి కూతురు షాప్కి వెళ్లకుండా అతన్ని ఇంటికి రప్పించుకొని శారీరక సంబంధం పెట్టుకునేవారు. అలా కాసేపు తల్లితో, కాసేపు కూతురుతో అతడు ఎంజాయ్ చేస్తూ ఉండేవాడు. నిజంగా ఇది వింటుంటే చాలా నీచంగా అనిపిస్తుంది కదా. అసలు ఇలాంటి తల్లి కూతురు కూడా ఉంటారా అనిపిస్తుంది. ఏం చేస్తాం, రోజులు అలా మారే. అయితే భార్య కూతురు షాప్కి రాకపోవడంతో కైలుదాస్ మొదటి ఇంట్లో పని ఉండి వాళ్ళు రాలేదని అనుకున్నాడు. అయితే ఓసారి కైలుదాస్ ఏదో పని మీద ఇంటికెళ్ళగా ఆ సమయంలో దినేష్ యాదవ్ అతని కంటపడ్డంతో వెంటనే దినేష్ యాదవ్ అక్కడి నుండి పారిపోగా కైలుదాస్ ఇంట్లో ఉన్న భార్య కూతురును గట్టిగా నిలదీయడంతో వాళ్ళు అసలు విషయం బయటపెట్టారు. దీంతో కోపంతో రగిలిపోయిన కైలుదాస్ ఈ విషయం బయట తెలిస్తే పరువు పోతుందని, ఇంకోసారి ఇలాంటి పనులు చేస్తే ప్రాణాలు తీస్తానని వారికి గట్టిగా వార్నింగ్ ఇస్తాడు.
ఇక ఆ తల్లి కూతురు కూడా కైలుదాస్ ముందు ఇలాంటి తప్పు మళ్లీ చేయమని చెప్పి కొన్ని రోజుల పాటు అతని ముందు మంచిగా ఉన్నట్లు ప్రవర్తించి అతన్ని నమ్మించారు. కానీ దినేష్ యాదవ్ మైకల్లో ఉన్న ఆ తల్లి కూతురు అతన్ని మర్చిపోలేదు. ఇక తమ మధ్య ఉన్న బంధం కైలుదాస్కి తెలిసిపోయిందని దినేష్ యాదవ్కి చెప్పారు ఆ తల్లి కూతుర్లు. ఇక బాగా కామానికి దిగజారిన సరితాదేవి దినేష్ యాదవ్తో ఎలాగైనా సరే తన భర్త అడ్డు తొలగించుకుంటే ముగ్గురం కలిసి ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చని చెప్పడంతో దినేష్ యాదవ్ సరే అని అంటాడు. ఈ కూతురు కూడా తండ్రిని చంపటానికి సై అని అంటుంది. అలా ఈ ముగ్గురు కలిసి కైలుదాస్ని చంపటానికి ప్లాన్ చేస్తారు. ఇక ఇంట్లో ఉన్న చిన్న కొడుకుని బంధువులింటికి పంపించి జాలీ, సరితాదేవి, కైలుదాస్ ఇంట్లో ఉన్న సమయంలో దినేష్ యాదవ్ను అక్కడికి పిలిపించి గత నెల ముప్పై ఒకటో శుక్రవారం రోజున రాత్రి హత్య చేసి ఆ తర్వాత ఎవరూ చూడని సమయంలో కైలుదాస్ బాడీని తమ ఇంటి దగ్గరే తవ్వి పాతిపెట్టారు. ఆ తర్వాత దినేష్ యాదవ్ అక్కడి నుండి వెళ్ళిపోగా సరితాదేవి, జాలి ఏం తెలియనట్టుగా ఇంట్లోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత రెండు రోజులకి ఆ తల్లి కూతురు కైలుదాస్ కనిపించడం లేదని డ్రామా క్రియేట్ చేశారు. ఇక పెద్ద కొడుకు దయానంద్కు కూడా తన తండ్రి కనిపించడం లేదని విషయం తెలిసిన వెంటనే అతను కూడా వెంటనే ఇంటికి వచ్చాడు. ఆ తర్వాత తన తల్లిని, చెల్లిని నాన్న ఎప్పటి నుండి కనిపించడం లేదు, ఏదైనా గొడవ జరిగిందా అని అడిగాడు. దీంతో వాళ్ళు సరిగ్గా సమాధానం చెప్పకపోవడంతో ఇంటి చుట్టుపక్కల వారిని కూడా అడిగాడు. వారు కూడా తమకు తెలియదని అనడంతో దయానందన్ వెంటనే తన తల్లి చెల్లిని తీసుకుని దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేశాడు. ఇక ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు తమ ఇంటి నుండి దుర్వాసన వస్తుందని గమనించి వారికి ఏదో అనుమానం వచ్చి వెంటనే దయానంద్కి ఫోన్ చేసి చెప్పడంతో దయానంద్ పోలీసుల్ని తీసుకుని తన ఇంటికెళ్ళాడు. ఇక పోలీసులు వాసన వస్తున్న స్థలం దగ్గరికి వెళ్ళి అక్కడ తవ్వి చూడగా కైలుదాస్ బాడీ బాగా కుళ్ళిపోయి ఉండడాన్ని గమనించారు. మరోవైపు కైలుదాస్ బాడీ దొరకడంతో తల్లి కూతురు ఇద్దరు భయపడుతూ కనిపించడంతో పోలీసులకి అలాగే అక్కడ ఉన్నవారికి కూడా ఆ ఇద్దరిపై అనుమానం రావడంతో వెంటనే ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కైలుదాస్ని చంపింది వీరే అని వారిపై దాడి చేయడం ప్రారంభించారు. ఇక దయానంద్కి తల్లి చెల్లిని కొట్టి గట్టిగా నిలదీయడంతో అక్కడున్న పోలీసులు వారిని ఆపి సరితాదేవి, జాలీల్ని తమ స్టైల్లో విచారించారు. ఇక వెంటనే ఈ హత్య తామే చేశామని అనడంతో అందరూ షాక్ అయ్యారు. ఇక పోలీసులు కూడా షాక్ అయ్యి అసలు హత్య ఎందుకు చేశారని అడగడంతో వారిద్దరూ దినేష్ యాదవ్ పేరు చెప్పి అతనితో తమకున్న శారీరక సంబంధంకి కైలుదాస్ అడ్డుగా ఉన్నాడని, అందుకే ముగ్గురం కలిసి చంపామని చెప్పడంతో గ్రామస్తులతో పాటు దయానంద్కు కూడా వారిపై విపరీతమైన కోపం వచ్చింది. ఇక పోలీసులు ఆ తల్లి కూతురుని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లగా మరోవైపు పరారీలో ఉన్న దినేష్ యాదవ్ని కూడా పట్టుకుని అరెస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ న్యూస్ బాగా వైరల్ అవుతోంది. అయితే ఇప్పుడే కాదు, గతంలో కూడా తల్లి కూతుళ్ళు ఒక వ్యక్తితో పెట్టుకున్న సంబంధాలు కూడా వైరల్ అయ్యాయి. రెండు వేల ఇరవై ఆగస్టులో యూపీలోని బరేలీ జిల్లాలో ముకీసా అనే మహిళతో పాటు ఆమె కూతురు ఉస్మా అనే అమ్మాయి కౌసర్ అనే యువకుడితో సంబంధం పెట్టుకున్నారు. అయితే ఆ తల్లికి తన కూతురు కూడా అదే యువకుడితో అక్రమ సంబంధం పెట్టుకోవడం నచ్చలేదు. కూతురు తన సుఖానికి అడ్డం వస్తుందనుకుని ఆ తల్లి కూతురుని అడ్డు తొలగించుకోవాలని తన ప్రియుడితో కలిసి కూతురు ఉస్మాని చున్నీతో బిగించి ఉరేసి చంపింది.
ఆ తర్వాత ఉస్మా మరణాన్ని దొంగలు పనిగా చిత్రీకరించే ప్రయత్నం చేసిన ముకీసా తన్ని తాను గాయపరుచుకుంది. ఇక దీనిపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు తల్లి తీరుపై అనుమానం రావడంతో విచారణ జరపగా అసలు నిజాలు బయటకొచ్చాయి. దీంతో పోలీసులు ముకీసా కౌసర్ని అరెస్ట్ చేసి లోపల పడేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, సమాజం రోజురోజుకి ఎంతలా దిగజారిపోతుందో. ఇలాంటివి ప్రస్తుతం చాలా చోట్లనే జరుగుతూ ఉన్నాయి. కానీ పరువు పోతుందని కుటుంబ సభ్యులు ఇలాంటి విషయాల్ని బయట పెట్టకుండా లోలోపలే దాచిపెడుతున్నారు. ఇప్పటికే ఎంతోమంది ఆడవాళ్లు, మగవాళ్ళు తమ తోబుట్టువుల భర్తలతో సంబంధం పెట్టుకుంటూ ఇతరుల జీవితాలని నాశనం చేస్తున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, సమాజం ఎప్పుడు ఎవరిని ఎలా మారుస్తుందో తెలియదు. కాబట్టి మీ లైఫ్లో ఇలాంటివి ఎదురవ్వకుండా చూసుకోవడం మంచిది. లేదంటే ఆ తర్వాత ఏం జరుగుతుందో ఊహించుకోవడం కూడా కష్టం. మరి ఈ వీడియో చూశాక మీ అభిప్రాయం ఏంటందని కామెంట్ సెక్షన్లో చెప్పండి.